శ్రీనివాసరెడ్డి గారు ఎంతో ఆదరిస్తూ ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గం. వారు కూడా వారి చేతనైనంతవరకు సహాయం చేసి కొన్ని ఫండ్స్ ఇచ్చి మనల్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అలాగే రీసెంట్గా ఎన్నికైన మన మేకపాటి శాంతమ్మ గారికి గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికారు. వారికి కూడా నా కంగ్రాచులేషన్స్ చెప్పుకుంటా ఉన్నాను, అభినందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఒకసారి మనం ఆరోగ్య మన డెవలప్మెంట్ వైజ్ చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 300 కోట్ల రూపాయలు డెవలప్మెంటు చేసుకోగలిగాం ఈ 18 నెలల్లో కూడా. ఒకసారి మనం ఈ రోడ్ల నిర్మాణం గురించి చూస్తే 150 కోట్లు రోడ్ల నిర్మాణం చేసుకోగలిగాం. వాటిల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కలిగిరి మండలంలోని బొట్టువారిపాలెంలోనే 1,45,00,000 బ్రిడ్జి నిర్మాణం ఒకటి, అలాగే జలదంకి మండలం చామాదల్లో 65 లక్షలతోటే బ్రిడ్జి నిర్మాణ పనులు, కొండాపురం మండలంలో గానుగుపెంటలో 42 లక్షలతోటే బ్రిడ్జి నిర్మాణ పనులు అవ్వచ్చు, అలాగే కలిగిరి మండల కేంద్రంలోని హైవేపై జుర్వారిపాలెం దగ్గర బ్రిడ్జి నిర్మాణం అవ్వచ్చు, రోడ్డు మార్గాలపై బ్రిడ్జి అవసరాలు గుర్తించి వాటిని పూర్తి చేశాము. కొండాపురం రోడ్లు, కలిగిరి కొండాపురం రోడ్డు వేగవంతం చేశాము. జలదంకి నుంచి తెల్లబాడు రోడ్డు అవ్వచ్చు, వింజమూరు నుంచి చాకలకొండ రోడ్డు అవ్వచ్చు, వింజమూరు మండలం చాకలకొండ నుంచి వరికుంటపాడు మండలంలోని తిమ్మారెడ్డిపల్లి వరకు 2.5 క్రోర్స్ ఒకటి, అలాగే కొండ్రపెట్రకుంట నుంచి బ్రాహ్మణకాక అడ్డ రోడ్డు పోయా ఆ రోడ్డు ఒకటి, ఇలాగా ఎన్నో రోడ్లు దాదాపుగా 1,80,00,000 రూపాయలతోటే వరికుంటపాడు నార్త్ కొండాయపాలెం నుంచి కానీ, అలాగే 1,75,00,000 రూపాయలతోటే కలిగిరి మండలం వెలగపాడు నుంచి కొత్తూరు రోడ్డు ఒకటి, ఇవన్నీ కూడా దీర్ఘకాలిక సమస్యలతోటే దాదాపుగా 20-30 ఏళ్ళ నుంచి రోడ్లు లేని పరిస్థితుల నుంచి ఈ రోజున రోడ్లు వేసుకోగలిగాము. అలాగే కలిగిరి మండలం సిద్ధనకొండూరు గ్రామం నుంచి ఆ శివాలయంకి 96 లక్షలతోటి రోడ్డు వేసుకోగలుగుతున్నాం. అలాగే జలదంకి పంచాయతీ కమ్మపాలెం నుంచి అప్రోచ్ రోడ్డు ఒకటి వేసుకోగలుగుతున్నాం. అలాగే చాకలకొండ రోడ్డు నుంచి రావిపాడు రోడ్డు వరకు 85 లక్షల రోడ్డు ఒకటి, అలాగే కొండాపురం మండలం సాయిపేట నుంచి కొమ్ముపాలెం వరకు 3,85,00,000తోటే రోడ్డు నిధులు మంజూరు చేయించుకొని రేపొద్దున రాబోయే రోజుల్లో మనం దాన్ని ప్రారంభోత్సవం చేసుకోబోతా ఉన్నాం. అలాగే దుత్తలూరు మండలం నేషనల్ హైవే నుండి వెంగనపాలెం రోడ్డు ఒకటి 2,95,00,000, సీతారాంపురం మండలం నుంచి నేషనల్ హైవే వరకు దేవరశెట్టిపల్లిలో 1,05,00,000, అలాగే నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డుకి 2 కోట్ల రూపాయలు, సంగం నుండి కలిగిరి రోడ్డుకు 50 లక్షల రూపాయలు. ఈ ముఖ్యంగా ఈ మూడు రోడ్లు, నెల్లూరుపాలెం నుంచి వింజమూరు రోడ్డు, కలిగిరి నుంచి సంగం రోడ్డు, అలాగే మన నందవరం నుంచి ఉదయగిరి రోడ్డు డబుల్ రోడ్ చేయాలనే ఉద్దేశంతో నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా దానికి తగ్గ ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాము. సిఆర్ఎఫ్ నిధుల కింద మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా అయి తీరుతాయి. ఈ లోపల టెంపరీగా ఫిక్స్ చేసుకునే దానికి 2 కోట్ల రూపాయలు మంజూరు చేసుకోవడం జరిగింది. అలాగే సంగం నుంచి కలిగిరి రోడ్డు కూడా చాలా దారుణంగా ఉంది రోడ్డు, ఆ రోడ్డును కూడా ఫిక్స్ చేసుకునే దానికి మనం కొంత 50 లక్షల రూపాయల డబ్బులు అప్రూవ్ చేసుకోవడం జరిగింది. కావలి నుంచి కొండాపురం రోడ్డు ఒకటి 1,30,00,000 రూపాయలు. అలాగే నరేగా నిధులతోటే మనం దాదాపుగా 46 కోట్ల రూపాయలు రెండు ఆర్థిక సంవత్సరాలకు గాను 46 కోట్ల రూపాయలతోటే సీసీ రోడ్లు వేసుకోగలిగాం అన్ని విలేజ్ల్లో కూడా. ఈ విధంగా రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చూసుకుంటే నేషనల్ హైవేలో, ఈ నేషనల్ హైవేలో కాకుండానే ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగిన పరిస్థితి ఉంది. ఒకసారి హెల్త్ గురించి చూస్తే దాదాపుగా 5.5 కోట్లతోటే మనకు 2 సిహెచ్సి సెంటర్లు ఉన్నాయి. ఉదయగిరి సిహెచ్సి సెంటర్ ఒకటి, వింజమూరు సిహెచ్సి సెంటర్ ఒకటి. 5.5 క్రోర్స్ తోటే ఉదయగిరిలోని హాస్పిటల్ని డెవలప్ చేసుకునే దానికి నిధులు మంజూరు చేసుకున్నాం. వారికి ఆరోగ్య శాఖ మంత్రికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే వింజమూరులో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. డయాలసిస్ సెంటర్ 30 ఏళ్ళ నుంచి మాట్లాడుకుంటా ఉన్నారు, కానీ ఏ రోజున కూడా జరిగిన పరిస్థితి లేదు. మనం రాగానే వితిన్ 6 మంత్స్లో డయాలసిస్ సెంటర్ అక్కడ చేసుకోవడం జరిగింది. అలాగే పెదిరెడ్డిపల్లి, జీ కొండారెడ్డిపల్లి పంచాయతీల్లో విలేజ్ హెల్త్ క్లినిక్లకి 36 లక్షల చొప్పున దాదాపు 72 లక్షల రూపాయలతోటి విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. అలాగే మీరు ఒకసారి మౌలిక వసతులు ఈ గ్రామీణ అభివృద్ధి ఇటు చూసుకుంటే వింజమూరులో 1.75 క్రోర్స్ తోటే గౌరవ నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారి సహాయంతో 1.75 క్రోర్స్ తోటే మనం అక్కడ నుడా రోడ్డు డ్రైనేజీ కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతూ ఉంది. వింజమూరు పట్టణంలో అన్నా క్యాంటీన్ అవ్వచ్చు. అలాగే నియోజకవర్గ పంచాయతీ భవనాల్లో మనం దాదాపుగా 7 పంచాయతీల్లో 7 పంచాయతీ భవనాలకి మనం నిధులు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే నుడా నిధులతోటే లైటింగ్ పనులు, పట్టణంలో సెంట్రల్ లైటింగ్ గురించి కూడా ప్రపోజల్ రెడీ చేస్తూ ఉన్నాము. అలాగే రాబోయే రోజుల్లో వింజమూరు మున్సిపాలిటీ చేసేదానికి కూడా మనం ప్రయత్నించడం జరుగుతూ ఉంది. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో సిగ్నలింగ్ ఒకటి, అంటే మీరు దాదాపుగా చూస్తే ఉదయగిరి నియోజకవర్గంలో 8 మండలాల్లో కూడా జీరో సిగ్నల్ ఏరియాస్ చాలా ఉన్నాయి. ఈ జీరో సిగ్నల్ ఏరియాస్కి 21 టవర్స్కి మనం అప్రూవల్స్ తెచ్చుకున్నాము. అలాగే మొన్న గౌరవ మినిస్టర్ పెమ్మసాని గారిని కలిసి దాదాపుగా 33 అనదంగా 32 టవర్స్కి మనం ఆయన అడగడం జరిగింది. ఒకవేళ ఆయన బిఎస్ఎన్ఎల్ టవర్స్ గాన మనకి కానీ ఇవ్వకలేకపోతే ఎయిర్టెల్ కానీ వారు ఇతర ప్రొవైడర్స్తో మాట్లాడి టవర్లు ఏర్పాటు చేస్తానని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. 8 మండలాల్లో కూడా ఇంట్లో నుంచి పనిచేసే వాళ్ళు అవ్వచ్చు, రకరకాల సదుపాయాలతోటి ఇంటర్నెట్ జీరో సిగ్నల్ ఉన్న ఏరియాల్లో కూడా మెరుగుపరిచేదానికి మన టెలికాం డైరెక్టర్గా ఉన్న అనూషకి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. వారి కృషి ఎంత ఉంది ఇందులో. అలాగే నియోజకవర్గంలో 3 ఫేజ్ పనులు చూసి ఉంటారు మనం. 3 ఫేజ్ పనులు అన్ని విలేజ్ల్లో కూడా దాదాపుగా పూర్తిగా కంప్లీట్ అవ్వడం జరిగింది. కొండాపురం మండలం సాయిపేట మరియు దుత్తలూరు మండలం నందిపాడు నుంచి కూడా సుమారు 3 కోట్ల రూపాయలతోటే నూతన సబ్స్టేషన్లు, 2 సబ్స్టేషన్లు, అలాగే ఇంకొక 3 సబ్స్టేషన్లకు మనం ప్రపోజల్స్ పెట్టున్నాము. అలాగే మీరు చూస్తే లో వోల్టేజ్ సమస్య అధిగమించేందుకు పూర్తిగా 70 లక్షలతోటే 25 అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చాలా వర్క్ చేయడం జరిగింది. మనం ఎన్నో పెండింగ్ పనులు, దాదాపుగా 10-15 ఏళ్ళ నుంచి పెండింగ్ పనులు ఉన్నాయన్నీ కూడా చేయడం జరిగింది. దాదాపుగా 346 కొత్త కరెంట్ స్తంభాలు రీప్లేస్ చేయడం జరిగింది. ట్రాన్స్ఫార్మర్లకు కానీ కండక్టర్ల వైరు కొరకు ప్రతిపాదనలు పెట్టాము. అలాగే మన ఆర్డీఎస్ఎస్ ద్వారా కూడా వేగవంతంగా 3 ఫేజ్ సప్లై పనులు, నియోజకవర్గ వ్యాప్తంగా 1557 విద్యుత్ కనెక్షన్లు, వ్యవసాయ విద్యుత్ అవసరాలకు 248 ట్రాన్స్ఫార్మర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఈచ్ ట్రాన్స్ఫార్మర్ కూడా లైన్ అండ్ పోల్స్ వాల్యూ చూసుకుంటే 4 లక్షలు అవుతా ఉంది. అది మొత్తం కూడా దాదాపుగా 10 కోట్ల విలువైన వర్క్ చేయడం జరిగింది కేవలం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లోనే. అలాగే మనం ఒక్కసారి విద్యారంగం చూసుకుంటే గౌరవ మినిస్టర్ నారా లోకేష్ గారి సహాయంతో 20 ప్రభుత్వ హాస్పిటల్లో మనం 3 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసుకున్నాం. కేవలం గండిపాళెం పాఠశాల అభివృద్ధికే దాదాపుగా 1,75 కోట్లు మనం నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. అలాగే ఉదయగిరి డిగ్రీ కాలేజీకి 5 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసుకొని డిగ్రీ కాలేజీని కంప్లీట్గా కూడా దాన్ని పూర్తిగా రెనోవేషన్ కార్యక్రమం మనం మొదలుపెట్టాం. అలాగే 80 లక్షలతోటే హాస్టల్స్, ఒక హాస్టల్ అయితే కొండాపురంలో దాదాపుగా 49 లక్షలతోటే హాస్టల్ని రిపేర్ చేసే కార్యక్రమం చేసుకోవడం జరిగింది. 80 లక్షలు పూర్తిగా మనం ఈ హాస్టల్ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే మన కస్తూర్బా విశ్వవిద్యాలయాల్లో 5 కోట్ల రూపాయలతోటే మనం అవి డెవలప్ చేసుకోవడం జరిగింది. రెనోవేషన్ ఎక్కడ ఏదైనా పెండింగ్ కార్యక్రమాలు ఉంటే అవి కూడా మనం రెనోవేషన్ చేసుకోవడం జరిగింది. ఒకసారి ఇండస్ట్రీస్ వైజ్ చూసుకుంటే మొదటి నుంచి కూడా నేను 18 నెలల్లో కూడా ఇండస్ట్రీస్ తీసుకురావాలి ఉదయగిరి నియోజకవర్గంలో, నీళ్లు లేకపోయినా కూడా మనం ఇండస్ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి అక్కడున్న పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కంప్రెస్డ్ బయో ప్లాంట్లు, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు మనం చేసేదానికి అవకాశంగా ఒక ప్లాంట్ కలిగిరి మెయిన్ రూట్ మీదనే ఒక ఇన్వెస్టర్, యుఎస్ ఫ్రెండ్ ఒక అతను ఇన్వెస్ట్మెంట్ చేసి అతను ఒక 13 ఎకరాలు ల్యాండ్ కొనుక్కొని దాదాపుగా ఒక ప్లాంట్ 5 టన్స్ ప్లాంట్ అక్కడ పెట్టబోతున్నాడు. రేపు జూలైకి ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటి ఇండస్ట్రీ మనం వచ్చిన తర్వాత అది. అలాగే రిలయన్స్ వాళ్ళు కూడా ఇండస్ట్రీస్ పెట్టేదానికి ముందుకు వచ్చారు, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు. వాళ్ళు మన దగ్గర ఉన్న భూమి వాళ్ళకి ఇస్తే పంచాయతీ ఆదాయం వస్తుంది. ఎకరానికి 15,000 రూపాయలు వాళ్ళు కౌలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. వాళ్ళు దాంట్లో నేపియర్ గ్రాస్ రైజ్ చేసి ఒక 200 ఎకరాల్లో నేపియర్ గ్రాస్ రైజ్ చేస్తే 5 టన్నుల ప్లాంట్లు, 5 టన్స్ ప్లాంట్ మనం రన్ చేయొచ్చు. 5 టన్స్కి మనం ఇన్పుట్ ఇవ్వచ్చు. ఆ ఉద్దేశంతో మనం ఆ ప్లాంట్లు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా కూడా చాలా కంపెనీలతోటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వచ్చు, ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ కొన్ని కంపెనీలతోటే మనం మాట్లాడుతూ ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా కలెక్టర్ గారు కూడా కొంతమందితో మనం డిస్కస్ చేసాం, కలెక్టర్ గారితో కలిసి అవి కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ ఇండస్ట్రీస్ కానీ వస్తే, మహిళలకి కానీ ఉద్యోగం కానీ వస్తే ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది మహిళలు క్వాలిఫైడ్ మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ కానీ ఉద్యోగాలు వస్తే ఉదయగిరి నియోజకవర్గ రూపురేఖలు మారే పరిస్థితి ఉంటుంది. అలాగే మనకు చింతలదేవిలో బ్రీడింగ్ సెంటర్లో చూసుకుంటే 2,40,00,000 రూపాయలతోటి 18 నెలల్లో మనం చేయడం జరిగింది. షెడ్లు వేయడం కానీ, అలాగే 42 లక్షలతోటే అక్కడ కామధేను బ్రీడింగ్ సెంటర్లో ట్యాంక్స్ ఉన్నాయి, వాటర్ ట్యాంక్స్ బిల్డ్ చేస్తున్నారు. కానీ దానికి వాటర్ సోర్స్ లేకుండా పోయింది. అప్పుడున్న రాజకీయాలకి పక్కనున్న కందుకూరు ఎమ్మెల్యే వాళ్ళు చేసిన రాజకీయాలకి అక్కడ నీళ్లు లేని పరిస్థితి అయిపోయింది. ఈ రోజున 42 లక్షలతో ముందుగా దాన్ని విజిట్ చేసిన 2-3 సార్లు విజిట్ చేశాను. దానికి నీళ్లు సప్లై ఇవ్వాలని చెప్పి మనం అక్కడున్న ఉప్పు వాగు నుంచి చింతలదేవి ట్యాంకే 42 లక్షలతోటే మనం ఈ రోజున ఆ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది.
అలాగే సాగునీటికి చూసుకుంటే సాగునీరు అవసరం చాలా అవసరం ఉంది. సాగునీరు కానీ తాగునీరు కానీ మీకు అందరికీ తెలుసు, ఉదయగిరి నియోజకవర్గంలో చాలా దారుణమైన పరిస్థితి. కేవలం 2.5 మండలాలకే మనకు సాగునీరు వచ్చే పరిస్థితి, సోమశిల నీళ్లు. మిగతా 6 మండలాలు కూడా కేవలం వర్షాభావం మీద వచ్చే నీళ్ళని ఒడిసి పట్టుకొని మనం చెరువుల్లో పట్టుకొని వాటి మీద మనం వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంది. వాటికి మనం రాగానే కూడా 149 చెరువులకి నీటి సంఘాలు ఎలక్షన్స్ పెట్టుకొని రైతు ప్రభుత్వం ఇది, రైతు ప్రభుత్వంలో బాబు గారు ఇచ్చిన ఆదేశాలతోటే మనం 149 చెరువుల్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగాం. ఆ చెరువులు రిపేర్లకి దాదాపుగా 7,50,00,000 ఇప్పుడు చెరువు రిపేర్లు మనం చేసుకోబోతా ఉన్నాం. అలాగే 67 కోట్ల రూపాయలతోటే సోమశిల ఉత్తర కాలువ వైడనింగ్ పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. 67 క్రోర్స్ తోటే వైడనింగ్ జరుగుతూ ఉన్నాయి. ఇవి కాకుండానే 67 కోట్లు కాకుండానే 300 కోట్లు మనం ఈ రోజున అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం అక్కడ. అలాగే సోమశిల ఉత్తర కాలువ అభివృద్ధి పనులు కానీ, గండిపాలెం ప్రాజెక్ట్ దగ్గర సబ్ కెనాల్స్లో సిల్ట్ రిమూవ్ చేసి దాదాపుగా 16,000 ఎకరాలకి ఆయకట్టుకి నీరు ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కూడా మన గవర్నమెంట్ వచ్చిన మొదటి నుంచి కూడా ప్రతి రైతుకి నీరు అందింది. దాదాపుగా 18 నెలల్లో ప్రతి రైతుకి కూడా ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సంవత్సరానికి 2 సార్లు నీరు అందించి ప్రతి ఎకరా కూడా పండేదానికి అవకాశం ఉండేటట్టుగా మనం ముందుకు పోవడం జరిగింది. అన్ని చెరువులకి కూడా ప్రతి ఒక్క చెరువును కూడా మనం ముందుగా ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ మనం అవసరం ఉందని చూసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇంకొకటి టూరిజం చూసుకుంటే నేను వచ్చిన మొదటి నుంచి కూడా టూరిజం మీద ప్రత్యేక దృష్టి పెట్టాం. మనకేంటంటే ఉదయగిరి పోర్ట్ ఉంది, తర్వాత వెంగమాంబ తల్లి దేవస్థానం ఉంది, అలాగే సిద్ధేశ్వరం టెంపుల్ ఉంది. ఈ 3 టెంపుల్స్ను కూడా మనం అనుసంధానం చేస్తే అది ఒక టూరిజం హబ్ కింద మారే ప్రయత్నం ఉంది కాబట్టి ఆ విధంగా కృషి చేయడం జరుగుతూ ఉంది. 52 కోట్లతోటే ఉదయగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కానీ అక్కడున్న దేవాలయాలని అభివృద్ధి చేసేదానికి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ 52 కోట్ల నిధులు కానీ అప్రూవ్ అయితే ఆ ఏరియా కూడా డెవలప్ చేసేదానికి, అలాగే ఉదయగిరి ఫోర్ట్ మీదకి రోడ్డు వేసేదానికి కృషి చేస్తూ ఉన్నాం. అది కూడా జరుగుద్ది రాబోయే రోజుల్లో. అలాగే వెంగమాంబ తల్లి దేవస్థానానికి గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారిని తీసుకెళ్ళి మొత్తం ఆ పైన ఉన్న హిల్లు దగ్గర ఉన్న కొండ దగ్గర ఉన్న పైన విగ్రహం కానీ అన్నీ చూపెట్టి దాదాపుగా అక్కడికక్కడే 10 కోట్ల రూపాయలతోటే నిధులు మంజూరు చేయించుకొని ఆ 10 కోట్లకి బ్లూ ప్రింట్ రెడీ అవుతా ఉంది ఈ రోజున. అది రెడీ అయిన తర్వాత వెంగమాంబ తల్లి దేవస్థానం కూడా మనం కంప్లీట్ చేసుకొని అది కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది. అలాగే నల్లగొండ కానీ గుండెమడగలు కానీ వేణుగోపాల స్వామి దేవస్థానాల్లో కూడా నిధులు మంజూరు చేసుకుని ఆ రెనోవేషన్ కూడా చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా దాదాపుగా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 300 కోట్లు పైచిలకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా మళ్ళీ ఒక 70 కోట్లతోటి సోమశిల వైండింగ్ ప్రాజెక్ట్ ఒకటి చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంది. సోమశిల హై కెనాల్ కూడా మనం కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాబు గారు ప్రత్యేకంగా దృష్టి పెట్టున్నారు దాని మీద. బాబు గారి సహకారంతో, మన ముఖ్యమంత్రి గారి సహకారంతో అవన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉంది.
ఒకసారి పార్టీ పరంగా చూస్తే నేను వచ్చిన తర్వాత చూస్తే అక్కడ తెలుగుదేశం పార్టీ గ్రామ స్థాయి నుంచి కూడా మాది 143 పంచాయతీలు ఉన్నాయి, దాదాపుగా 460 విలేజెస్ ఉన్నాయి. 110 కిలోమీటర్ల స్పాన్ తోటే ఉదయగిరి నియోజకవర్గం ఉంటుంది. ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి పోవాలన్నా కూడా ఎక్కువ టైం తీసుకునే పరిస్థితి. అయినా కూడా ఎక్కడ కూడా మా నాయకులు కానీ మేము కానీ అన్న విజయరామన్న కానీ లేకపోతే మన చెంచులబాబు మాజీ జడ్పీ చైర్మన్ చెంచులబాబు గారు కానీ, మన వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, మన మాజీ శేఖరన్న కానీ, లేకపోతే శాంతమ్మ గారు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా నాయకులు అందరం కూడా ప్రత్యేకంగా తిరుగుతూ ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ప్రజల్ని పలకరిస్తూ వాళ్ళకి ఏ అవసరాలు తెలుసు చూసుకోని, అలాగే మన కన్వీనర్లు ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న కన్వీనర్లు కానీ అందరూ ఉన్నారు. దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గ 8 మండలాల కొత్త కన్వీనర్లు ఉన్నారు, పాత ఎక్స్ కన్వీనర్లు ఉన్నారు, అలాగే సోమశిల ప్రాజెక్టు నీటి సంఘం చైర్మన్ కూడా ఇక్కడే ఉన్నారు. వారందరి సహకారంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. అలాగే పార్టీ పరంగా చూస్తే గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేయాలనే ఉద్దేశంతో గ్రామ కమిటీలకి దాదాపుగా 110 గ్రామ కమిటీలకి నేను వెళ్ళడం జరిగింది. 110 పంచాయతీలకు వెళ్ళడం జరిగింది. అంటే ఒక్కొక్క రోజు నేను మ్యాక్సిమం చేస్తే ఒక 4 పంచాయతీలకు విజిట్ చేయగలను. ఎందుకంటే ఆ దూరభారం దృష్ట్యా 4 పంచాయతీల కంటే విజిట్ చేయలేను. ఈ 18 నెలల్లోనే 110 పంచాయతీలు విజిట్ చేసి వాళ్ళతో కూర్చొని, కార్యకర్తలతో కూర్చొని, నాయకులతో కూర్చొని, గ్రామ కమిటీలు వేసుకొని వాళ్ళు అక్కడికక్కడే డిస్కస్ చేసుకొని ఎవరు పనిచేస్తున్నారు పార్టీకి, ఎవరు పనిచేయట్లేదు, ఎవరు పార్టీ ఆఫీస్కి వస్తున్నారు, ఎవరు పార్టీ వచ్చి అక్కడ విషయాలు మనకు సరిగా చెప్పలేకపోతున్నారు, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, రాజకీయంగా ఇబ్బందులు ఏమున్నాయి అన్నీ కూడా ఒకసారి అడ్రస్ చేసుకుంటూ సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకొని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్లాన్ అంతా రెడీ చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా క్యాడర్ అందరూ కూర్చొని వాళ్ళు తీసుకున్న నిర్ణయాలతోటే గ్రామ కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. ఒకసారి చూస్తే మొన్న సభ్యత్వాలు 97,000 సభ్యత్వాలు చేసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ 97,000 సభ్యత్వాలతోటే 175 నియోజకవర్గాల్లో 12 ప్లేస్లో ఉంది ఉదయగిరి నియోజకవర్గం. ఒక రకంగా చూస్తే తెలుగుదేశం పార్టీ ఎక్కువసార్లు ఏం గెలవలేదు ఉదయగిరి నియోజకవర్గంలో. అయినా కూడా క్యాడర్ బేసు, అంత క్యాడర్ బేస్ ఉన్న పార్టీ మనది తెలుగుదేశం పార్టీ మాది. దానికి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మిడిల్ లెవెల్ నాయకులు కానీ, లేకపోతే పంచాయతీ లెవెల్ నాయకులు కానీ, మండల లెవెల్ నాయకులు కానీ అందరినీ కూడా బలోపేతం చేసుకుంటూ మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి అన్న సహకారంతో ఇక్కడ కూర్చున్న విజయరామన్న కానీ వీళ్ళందరి సహకారంతో అన్న కూడా చాలా కమిటీలకు రావడం జరిగింది. చెంచుల బాబు అన్న కానీ, లేకపోతే మన ఎల్సీ రమణారెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులు అందరూ కూడా ఎవరు అవకాశం దొరికితే వాళ్ళు కూడా నాతో పాటు రావడం జరిగింది. వారి సహకారంతో మనం కమిటీలన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కొన్ని వేయాల్సి ఉంది. 97,000 సభ్యత్వంతో 12వ ప్లేస్లో ఉండి మీరు చూసుంటారు, 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న నియోజకవర్గాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. అయినా కూడా మనం ఆ రకంగా 12వ ప్లేస్లోకి వెళ్ళడం జరిగింది మన మెంబర్షిప్ల విషయంలో.
అలాగే ప్రతి సామాజిక వర్గానికి ఓసీ, బీసీ, ఎస్టీ కాలనీల్లో అన్నింటిలో కూడా సామాజిక వర్గాలకి ప్రాధాన్యత ఇస్తూ ఆ ప్రాధాన్యత ప్రకారం కమిటీలు వేసుకుంటా కూడా అందరికీ ప్రాధాన్యత ఉండాలి. దామాషా ప్రకారం ప్రతి కాలనీలో కూడా ప్రతి ఎస్టీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, లేకపోతే మైనారిటీ సోదరులా కానీ ప్రతి చోట కూడా నాయకులను తయారు చేసుకోవాలి తెలుగుదేశం పార్టీలో నుంచి అని చెప్పి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి మహిళలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పి మహిళలకి ప్రాధాన్యం ఇచ్చి మహిళలను కూడా అందులో పెట్టి.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N3 TV.